హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇదేనండి మా మేడ మీద ఉన్న Terrace Garden, అంటే మిద్దె తోట అని అంటారన్నమాట తెలుగులోను. మా మిద్దె తోటలో వచ్చి అన్ని రకాల ఆకుకూరలు, కాయగూరలు, పండ్ల మొక్కలు అన్నీ పెంచుతున్నాము. కాయగూరలు వచ్చేసి బెండకాయ, వంకాయ, టమాటా, గోరుచిక్కుడు, బీరకాయ ఈ ఐటమ్స్ ఉన్నాయి. ఆకుకూరలు వచ్చేసి పాలకూర, తోటకూర, బచ్చల కూర ఉంటుంది. ఈ పూల మొక్కలు కూడా ఉన్నాయి. ఇంకా లోపల తోటలో ఏంటంటే కర్బూజా మొక్కలు ఉన్నాయి. ఈ కర్బూజా పళ్ళు కూడా వస్తున్నాయి. పుచ్చపాదులు కూడా ఉన్నాయండి. పుచ్చకాయ కూడా కాస్తుంది. చూడండి, ఈ టెర్రస్ గార్డెన్లో మొక్కలు పెంచడం అనేది చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చూడండి పక్షులు చూడండి, రకరకాల పక్షులు వచ్చి ఇక్కడ సందడి చేస్తూ ఉంటాయి. ఎటువంటి పురుగు మందులు కానీ వాడుకోకుండా పూర్తి ఆర్గానిక్ పద్ధతుల్లో ఈ మొక్కలు పెంచుతున్నాం మేము. ఈ మొక్కలకి ఎరువు కింద కిచెన్ వేస్ట్ అంటే పచ్చి కూరగాయలు మొక్కలు వేస్టేజ్ ఏమైనా ఉంటే కనుక అవి, తర్వాత ఏంటంటే కోడిగుడ్డు కూడా పగలగొట్టి ఈ మొక్కలకి అప్లై చేస్తూ ఉంటాం అన్నమాట. మా ఇంట్లోకి కూరగాయలు, ఈ పళ్ళు కానీ ఏదన్నా ఉన్నా కానీ మా Terrace Garden నుంచే మేము ఉపయోగించుకుంటాం అన్నమాట. ఇది కాకుండా కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా మూడు వందల తొట్టుల్లో పూల మొక్కలు, కాయగూర మొక్కలు అవి కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank.